ప్రభునందు ప్రియులారా, ఈ దినమున మనమందరము కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుద్ధానుడై తిరిగిన లేచిన దినమున కంటే ముందు వచ్చినటువంటి వారమును మరి హోలీ వీక్ అంటారు, అంటే పరిశుద్ధ వారము అంటారు. ఈ పరిశుద్ధ వారములో మనం నిన్నటిదాకా బుధవారం వరకు విన్నాము. అయితే ఈరోజు గురువారం వరకు గురువారం గురించి విందాం. పవిత్ర గురువారం లేక పరిశుద్ధ గురువారం అని కూడా మనము జ్ఞాపకం చేసుకుందాం. ప్రభునందు ప్రియులారా, పునరుద్ధాన పండుగకు ముందు వచ్చు గురువారమును పవిత్ర గురువారముగా పిలుస్తాం. ఈ గురువారమునకు ఎంతో ప్రాముఖ్యత కలగదు. ఈరోజు ఈ నాలుగు ప్రధాన అంశాలను మనము జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభులు శిష్యుల పాదాలను కడిగాడు. రెండవది ప్రభురాత్రి భోజనం. మూడవది యాజక అంతస్తు స్థాపన. నాలుగవది నూతన ఆజ్ఞ. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు మొట్టమొదటిగా శిష్యుల పాదాలని కడగడం మనం గమనిస్తాం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం మొదటి నుంచి పదవి వచనాలు. యేసు తాను ఈ లోకమును వీడి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ సమీపించిందని గ్రహించెను. ఈ లోకంలో ఉన్న తన వారిని ఆయన ప్రేమించెను, వారిని చివరి వరకు ప్రేమించెను అని యోహాను పదమూడు ఒకటి పదిహేడు ఒకటిలో మనం గమనిస్తాం. యేసు గడియ శిలువపై మరణం పునరుద్ధానముతో పరిపూర్తి అయినది. ఇది క్రీస్తు పస్కాకు అనగా తండ్రి యొద్దకు దాటిపోవుటను సూచిస్తుంది. క్రీస్తు తన శిష్యులకు శిష్యులపైనున్న అనంత ప్రేమకు ఇది సూచనండి. మనుష్య కుమారుడు యేసు తన పస్కా పండుగను శిష్యుల పాదాలు కడుగుటతో ప్రారంభించాడు. ఇది వినయపూర్వకమైన సేవకు, తన శిష్యులపై తనకున్న ప్రేమకు సూచన. ఇది ఆయన ప్రేమకు సేవకు ప్రతిరూపమండి. మనుష్య కుమారుడు సేవించుటకే గాని, అనగా పరిచారము చేయించుటకే గాని పరిచారము చేయుటకు రాలేదు. అనేకు ఆయన అనేకుల రక్షణార్థము నిమిత్తము విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చాడని మార్కు సువార్త పది నలభై ఐదులో మనం గమనిస్తాం. శిష్యుడు కూడా అలాగే చేయాలని ఆజ్ఞాపించారు. తాను దేవుని కుమారుడైనను శిష్యుల పాదములను కడుగుటకు సిద్ధపడగా పేతురు ఆ దైవిక చిహ్నమును అర్థం చేసుకోలేక నిరాకరించాడు. యోహాను సువార్త పదమూడు ఎనిమిది వచనాల ప్రకారంగా. అందుకు యేసు అన్నాడు, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు భాగము ఉండదు అని చెప్పుట ద్వారా శిష్యులందరూ తన కార్యములోను శ్రమల్లోనూ మహిమల్లోనూ భాగం పంచుకుంటారని చెప్పారు. అందుకని యేసు తన శిష్యులకు శిష్యులను సేవకులుగా పరిగణించక స్నేహితులు అని పిలిచారు. యోహాను సువార్త పదహైదు పదిహేను పదిహేను వచనాలు.
మీరందరూ శుద్ధులు కాదు అని చెబుతూనే యూదా ఇస్కరియోతు కాళ్ళను కూడా యేసు ప్రభు కడిగారు. ఎందుకనగా యేసు యూదాతో సహా శిష్యులందరినీ చివరిదాకా ప్రేమించారు. యోహాను పది పదమూడు ఒకటి. యూదా తనను అప్పగిస్తాడని తెలుసు కూడా అతన్ని ప్రేమించాడు. యూదా కాళ్ళు కడగడం ద్వారా తనలో యూదాకి కూడా భాగముందని చెప్పకనే చెప్పారు. కానీ యూదా ప్రభు మనసుని అర్థం చేసుకోలేక ఆ భాగమును నిరాకరించి యేసును రోమన్ సైనికులకు అప్పగించాడండి. ఈ కార్యము ద్వారా యేసుక్రీస్తు షరతులు లేనటువంటి నిష్కల్మషమైన ప్రేమను అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రభు ప్రేమకు మంచివారు చెడ్డవారు అన్న తారతమ్యం లేవని నిరూపిస్తున్నారు. అంతేకాకుండా యేసు ప్రభు తాను ఏ విధముగా చేసినో తన శిష్యులను కూడా అనగా మనందరినీ అదే విధముగా చేయమని ఆజ్ఞను ఆదర్శనమును ఇచ్చారు. తద్వారా మనందరికీ ఒకరిలో ఒకరికి క్రీస్తునందు భాగం కలదని తెలియజేయుచున్నది. ఈ విధముగా ఈ కార్యమును పరుల ప్రేమకు తార్కాణంగా నిలుస్తుందని యోహాను మనకు సువార్తలో చెప్పారు. ప్రభునందు ప్రియులారా, రెండవదిగా ప్రభురాత్రి భోజనం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వచనాలు, అలాగనే మత్తయి సువార్త ఇరవై ఆరు పదిహేడు నుంచి ముప్పై వచనాలు, లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఏడు నుంచి ఇరవై మూడు వచనాల్లో ప్రభురాత్రి యొక్క భోజనము గురించి స్పష్టముగా రాయబడింది. ఏ విధముగా యెహోవా దేవుడు తన పస్కా బలి నియమమును చెప్పాడో అలాగనే ఈ ప్రభురాత్రి భోజనమును గురించి ఏ విధంగా జరపాలని, అలాగనే యాజకులను ఏ విధంగా స్థాపించాలని పౌలు మనకు తెలియజేశారు. కాల్చిన గొర్రెపిల్లను భుజించిన తర్వాత యేసు తన శరీర రక్తములను రొట్టె ద్రాక్షరస రూపంలో శిష్యులకు అందించారు. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రభురాత్రి భోజనమును స్థాపించారండి. ఇది స్వర్గపు శాశ్వత ఆహారానికి, నిత్య జీవానికి, దేవుని శాశ్వత సన్నిధానానికి గుర్తు. అలాగే యేసు ప్రభు తనను తాను అప్పగింపబడనున్న రాత్రి ఈ ప్రభురాత్రి భోజనము ద్వారా తనను ఏ విధంగా జ్ఞాపకం చేసుకోవాలనో చెప్పి ఉన్నారు. యేసు ప్రభు యొక్క నిజమైన ప్రాణాని ప్రాణబలికి గుర్తు ఈ ప్రభు వల్ల. మనము ప్రతిదినము ప్రభు చెప్పిన నియమానుసారముగా ఆయన మరణమును స్మరించుకుంటున్నాం, జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ ప్రభు బలలో ముఖ్యమైన అంశములు ఏంటి అంటే, మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రభు బలుల స్థాపనలో మొదటిగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించారు. తాను పొందవలసినటువంటి బాధలు తనకు తెలిసినప్పటికీ తాను ముందుగా దేవునికి కృతజ్ఞతలు చెప్పి ఉన్నారు. అనగా ప్రభు బలి ప్రభు వల్ల యేసుక్రీస్తు ప్రాణబలిని సూచించినప్పటికీ దేవునికి కృతజ్ఞతలు చెప్పడం ఎంత ముఖ్యమో తెలియజేస్తున్నది. అందుకే ఈ ప్రభు బలను కృతజ్ఞత బలిగా మనం కొనియాడతాం.
రెండవది, దేవునికి కృతజ్ఞతలు తెలిపిన తర్వాత తన మరణమునకు సంకేతముగా రొట్టెను త్రుంచి యేసు తన శిష్యులకు ఇచ్చాడు. ఈ విధముగా ప్రభు ఇచ్చిన రొట్టె తనకే సూచనగా నిలిచినది. తాను రొట్టెను తుంచడం ద్వారా తనను తాను ఇష్టపూర్తిగా దేవునికి అర్పిస్తున్నట్లు, తాను ఇష్టపూర్తిగా తన ప్రాణమును ధారపోస్తున్నట్లుగా తన మనసును తేటతెల్లం చేసి ఉన్నారు. మూడవదిగా, భోజనము తర్వాత యేసు ప్రభు ద్రాక్షారస పాత్రను తీసుకుని అది తాను చిందబోవు రక్తమునకు చిహ్నమని చెప్పాడు. లూకా ఇరవై రెండు ఇరవైలో. ఈ రక్తపు చిహ్నము నూతన ఒడంబడికగా యేసు ప్రభు చెప్పిన విధముగా పౌలు వర్ణించారు. అందువలన ప్రతి ప్రభు బల్లలో ద్రాక్షారసము అనేది మనము తీసుకుంటాం. ప్రభు మనందరి పాపమును శుద్ధి చేయుటకు చిందిన దివ్య రక్తమును జ్ఞాపకము చేసుకుంటాం. అంతేకాకుండా ఈనాటి రెండవ పఠనములో పౌలు గారు మనకు యేసు ప్రభు యొక్క రక్తము ద్వారా నిత్య మరణం నుండి విముక్తి కలిగినదని చెప్పారు. ఎందుకనగా ఇజ్రాయేలు సంస్కృతిలో రక్తము జీవమునకు చిహ్నం. యేసు ప్రభు తన రక్తము చిందించడం ద్వారా నిత్య మరణం నుండి శాశ్వత విముక్తులను చేశారు. యేసు ప్రభువు రక్తము చిందించడం మనకు మొదటి పఠనములో గొర్రెపిల్ల చంపబడుటను గుర్తుకు తెస్తుంది. ఏ విధంగానైతే గొర్రెపిల్ల రక్తము గుమ్మములకు పోయడం ద్వారా ఇజ్రాయేలీల తొలిచూలు బిడ్డలు రక్షించబడ్డారో, అదేవిధంగా క్రీస్తు యొక్క రక్తము ద్వారా మనమందరము రక్షించబడ్డామని తెలుసుకొనుచున్నాం. అలాగనే మనందరి కోసం యేసు ప్రభు చిందించిన రక్తము దేవుడు మనతో చేసుకున్న నూతన ఒడంబడిక. మొదటి కొరింథీ పదకొండు ఇరవై ఐదు. ఈ సమయంలో పాత ఒడంబడిక గురించి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. సినాయి కొండపై యెహోవా దేవుడు వేంచేసి ఇజ్రాయేలు ప్రజలతో ఒడంబడిక చేసుకుని ఉన్నారు. కానీ తర్వాత ఎన్నోసార్లు ఎన్నోసార్లు ఇజ్రాయేలీయులకే కాక మానవజాతి అంతటికీ వర్తిస్తుంది. తర్వాత ఎన్నోసార్లు మనం గమనించినట్లయితే వారిని క్షమించారు. చివరికి తన కుమారుడైన క్రీస్తు రక్తమును చిందించి వారికి శాశ్వత నిబంధ నిత్య నిబంధనను చేసుకొని ఉన్నారు. అయితే ఈ శాశ్వత నిత్య నిబంధన ఇజ్రాయేలీలకే కాక మానవజాతి అంతటికీ వర్తిస్తుందండి. అందువలన ఎవరైతే ఈ నూతన నిత్య నిబంధనలో భాగస్థులవుతారో వారందరితోనూ ప్రత్యేకంగా నిబంధనలు చేసుకుంటూ ప్రతి ఒక్కరికి నిత్య జీవభాగ్యము ఆయన దయచేస్తాడండి. అలాగనే ప్రభునందు ప్రియులారా, మూడవది మనం గమనించినట్లయితే యాజకుల్ని స్థాపించడం మనం చూస్తాం.
ఈ గురువారమున యేసు ప్రభు తాను ఆది నుండి యెహోవా దేవుని ప్రధాన యాజకుడైనను తనను తాను శిలువపై అర్పించుకునే యాజకునిగా ఈ లోకానికి పరిచయం చేసుకున్నారు. ఆ విధంగా తనకు తానే అర్పించుకుని తానే అర్పకుడుగాను తానే బలివస్తువుగాను అయ్యి తన జీవిత చరమాంకానికి తెరతీశారు. తద్వారా తన శ్రమల పర్వాన్ని తనదైన మేలి అర్పణ ద్వారా మొదలుపెట్టారు. దీనిని నా జ్ఞాపకార్థము చేయండి అన్నాడండి. శిష్యులకు ఆజ్ఞాపించి ఉన్నారో అప్పుడు ఆ సమయాన్న అపోస్తులందరూ యేసు వాక్యము ద్వారా గురువులుగా అభిషిక్తులయ్యారు. తద్వారా యాజకుల అంతస్తును స్థాపించడం జరిగింది. తర్వాత కాలంలో అపోస్తులు ఎవరినైతే ఎన్నుకునేవారో వారికి క్రీస్తు యాజకత్వం దయచేయబడింది. అందుచేత ఈరోజు క్రైస్తవ గురువులందరి గురించి ప్రత్యేకంగా ప్రార్థించవలసిన దినం ఉన్నదండి. నాలుగవది నూతన ఆజ్ఞ. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు వచనాలు. యేసు నూతన పస్కా ప నూతన పస్ పస్కా పండుగను నూతన ఆజ్ఞను ఇవ్వడంతో ముగించారు. నేను మీకు ఒక నూతన ఆజ్ఞను ఇచ్చుచున్నాను, మీరు ఒకరినొకరు ప్రేమించుకో ప్రేమించండి. నేను నిన్ను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించుకోండి అని యోహాను సువార్త పదమూడు ముప్పై నాలుగులో తెలియజేయడం జరిగింది. ప్రేమ ఆజ్ఞ దేవునితోనూ తోటివారితోనూ లోతైన బంధాన్ని ఏర్పరచుకోవడము. నేటి మన బంధాలలో విశ్వసనీయత, నిబద్ధత కొరవడిందండి. మన బంధాలు చాలా షరతులతో ముడిపడి ఉన్నాయి. మన బంధాలు స్వార్థము, నమ్మకద్రోహంతో కూడుకున్నవి కనుక సజీవ దేవునితో ఆధ్యాత్మిక అనుబంధాన్ని కలిగి మనం జీవించాలి. శిష్యరికంలో ప్రేమ, విశ్వాసం ఉండాలి. యూదావలే కాక అతని హృదయములో పిశాచము చెడు ఆలోచనను కలిగించెను. ప్రియ శిష్యుని వలె క్రీస్తుతో సంపూర్ణ సహవాసం మనం మారాలి. తండ్రి దేవునితోనూ క్రీస్తుతోనూ సహవాసం కలిగి జీవించాలి. నేడు మన మధ్య ఐక్యత లేకపోవడానికి కారణం యేసు వలె మనం ప్రేమించకపోవడమే. షరతులతో కూడిన ప్రేమ విభజనను సృష్టిస్తుంది. యేసు వలె మనం ప్రేమించినప్పుడే మనలో ఐక్యత ఉంటుంది. మీరు పరస్పరం ప్రేమ కలిగి ఉన్నచో దాన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుంటారు. ముగింపుగా క్రీస్తు మొదటి పట్టణంలో ప్రజల కోసం చనిపోవు లోక పాపములను పరిహరించు గొర్రెపిల్లగా బాప్తిసమిచ్చే యోహాను యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిది ముప్పై ఆరులో తెలియజేశాడు. రెండవ పాఠంలో యాజకుడుగాను బలి అర్పణగాను సూచించబడగా సువార్తలో సువార్తలో ఆయన వర్ణించబడ్డాడు. ఈ విధంగా ఈనాటి పట్ పఠనాల ద్వారా మనకు క్రీస్తుని గురించి, క్రీస్తు ప్రేమ గురించి మనకు పూర్తిగా వివరిస్తుంది. అనగా యేసుని యొక్క ప్రేమను ఒక నాణ్యముగా పరిగణిస్తే యేసుని యొక్క స్వచ్ఛంద బలి అర్పణ మరియు సేవాపూరిత ప్రేమలను చెరొక పార్శ్వముగా అర్థం చేసుకునవచ్చు. అంతేకాకుండా ఈ పాఠాలు దేవుడు ఇచ్చిన పస్కా పండుగ నియమాలు, అలాగనే ప్రభురాత్రి భోజనము, క్రీస్తు ఇచ్చిన వినయ దర్శ.